హలో అక్కలు అన్నలు అందరికీ, ఈరోజు మనం దక్షిణ కర్ణాటకలో ఉన్న శృంగేరి ఎంతో పవిత్రమైన మొట్టమొదటి శక్తిపీఠం. ఇక్కడ స్వయంగా శంకరాచార్యుల వారే ధర్మకర్తవ్యం కోసం యాత్ర చేస్తున్న సమయంలో సరస్వతీదేవిని బంధించి మరీ ఇక్కడ చందనంలో ప్రతిష్ఠించారు. అందుకే ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది. అంతేకాదు, ఈ పీఠంలో ఉన్న శారదాదేవి అమ్మవారిని దర్శించుకుంటే ఎంతటి శత్రువులైనా మిత్రులుగా మారుతారు. ఎందుకంటే శంకరాచార్యుల వారు సరస్వతీదేవిని అమ్మా నువ్వు నాతోనే రా అని తీసుకొని వెళుతున్న సమయంలో
తుంగా నది పక్కన కప్ప ప్రసవిస్తున్న సమయంలో పాము పడగ విప్పి సహాయం చేస్తుంది.
ని చూసి శంకరాచార్యుల వారు ఆ ప్రదేశమే చాలా పవిత్రమైనదని అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతటి శత్రువులు ఉన్నా కానీ మిత్రులుగా మారుతారని
శంకరాచార్యుల వారు తెలిపారు. అక్కడ మా బాబుకి అక్షరాభ్యాసం చేపించాము. Five hundred rupees token. మనకి ఆన్లైన్ టికెట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళినా కానీ టికెట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మేము అక్కడే వెళ్ళి డైరెక్ట్గా తీసుకున్నాము. సరస్వతీదేవి పూజ కానీ అక్కడ చేస్తారు. ఈచ్ టికెట్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఫైనల్గా.